రండి బాబు రండి, పళ్ళు కొందరు రండి బాబు.
ఏమా యాపిల్ పళ్ళు ఎంత కేజీ?
రెండు వందల యాభై బాబు.
రెండు వందల యాభై రూపాయలా? తగ్గిస్తావా?
తగ్గిస్తాను, తీసుకోండి బాబు.
రెండు వందల రూపాయలు చేసి కొంచెం మంచి పళ్ళు.
సరే తీసుకోండి బాబు. సరే బాబు.
చెయ్యేమ్మా వణుకుతుంది, ఒంట్లో బాగాలేదా?
లేదు బాబు, ఫైనాన్స్ వాళ్ళు వస్తారు బాబు. రెండు రోజుల నుండి వ్యాపారం లేదు బాబు. వాళ్ళకి కట్టాలంటే భయమేస్తుంది, ఆందోళన వస్తుంది. నా బాధ ఎవరికి చెప్పుకోవాలి బాబు? ఆ దేవుడికే చెప్పుకోవాలి బాబు.
డబ్బులేవమ్మా?
ఈ ఒక్కరోజు ఆగు బాబు, రేపు కట్టేస్తాను బాబు.
నిన్న అలాగన్నావు, మొన్న అలాగన్నావు.
ఎలాగో రెండు రోజులు ఆగావు కదా బాబు, రేపు ఇచ్చేస్తాను బాబు.
కట్టలేదని ఎలా తీసుకున్నామ్మా డబ్బులు?
బాబు బాబు రేపు ఇచ్చేస్తాను బాబు.
ఈరోజు సాయంత్రం కల్లా కట్టేయాలి.
వ్యాపారం సరిగా లేదు బాబు, రేపు ఎలాగైనా కట్టేస్తాను.
రేపు కట్టలేదా బండి పట్టుకెళ్ళిపోతాను.
అలాగే బాబు, అలాగే బాబు. రండి బాబు రండి. బాగున్నారా బాబు?
బాగున్నానమ్మా. అమ్మా దానిపళ్ళు ఎంతమ్మా?
కేజీ మూడు వందలు బాబు.
కేజీ మూడు వందలా?
అవును బాబు.
ఒక కేజీ ఇవ్వండమ్మా.
ఆగు బాబు ఆగు, ఒక పండు ఎగస్ట్రా వేస్తాను.
ఏంటమ్మా ఒక పండు ఎక్కువ ఇస్తున్నావు? గతంలో వచ్చినప్పుడు చాలా టెన్షన్స్తో ఉండేదానివి, ఇప్పుడు నీ సమస్యలు తీరిపోయాయా?
అవును బాబు, నా సమస్యలు తీరిపోయాయి బాబు. నా బిడ్డ అన్ని సమస్యలు తీర్చేశాడు.
నీ బిడ్డ ఏం చేస్తుంటాడమ్మా?
నా బిడ్డ కష్టపడే వాళ్ళని ఇష్టపడతాడు, ఆపదలో ఉన్నవారిని ఆదుకుంటాడు, ఇచ్చిన మాట తప్పడు. పెత్తందారుల వలలో చిక్కుకున్న పేదలని కాపాడుతున్న దేవుడు మా బిడ్డ. చేయూత చేదోడు డబ్బులిచ్చి మమ్మల్ని జవాబుదారీగా ఉంచాడు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
సిద్ధమా? నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.